నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు కొంచెం బాధగా ఉంది ఏంటంటే, మన పవన్ కళ్యాణ్ గారికి పదో ర్యాంక్ అంటండి మంత్రివర్గంలో వచ్చింది. మొత్తం ఇరవై ఐదు శాఖల్లో అనుకుంటా పదో ర్యాంక్ ఇచ్చారు. ఆయన అంతగా కష్టపడుతున్నారు, అంత పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అయినా ఆయనకి పది ర్యాంక్ ఇవ్వటం ఏంటనేది కొంచెం చెప్పుకుందాం క్లుప్తంగా. ఏంటంటే చాలా దీనిలో కూడా పాలిటిక్స్, మొత్తం పాలిటిక్స్ అండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రపంచంలోనే the best శాఖ పంచాయతీరాజ్ శాఖ అనే అవార్డు తీసుకొచ్చారండి ఆయన రాగానే. ఈ తొమ్మిది నెలల కాలంలో ఆయన సాధించింది అదొకటి. రోడ్లు, గిరిజన ప్రాంతాల్లో వెళ్ళి రోడ్లు వేస్తున్నారు అంత కష్టపడి. అలాగే ఏదో గ్రామంలో అది వీడియో చేద్దాం అనుకున్నాను, ఇరవై ఐదు మంది ఉన్న గ్రామం, ఒక చిన్న గ్రామం, అందులో ఎవరు ఉండరు. ఒక డెబ్బై సంవత్సరాల నుంచి అక్కడ కరెంటే లేదంట, అక్కడ కరెంట్ తెప్పించారు ఆయన. అంతమంది ఆ ఎంతమంది ఓటర్లు ఉన్నారు మనకి ఎంత వస్తాయని ఆలోచించకుండా అంత కష్టపడి అలాంటి పనులు చేస్తుంటే టాప్ టెన్ అంట, టెన్. ఇది ఎలాగంటే ఈ ర్యాంక్ చూసేది, ఇందులో వాళ్ళకి ఇచ్చే ఫైల్స్ ఏవైతే తొందరగా క్లోజ్ చేస్తారో, ఓకే అని క్లోజ్ చేస్తారో వాళ్ళకి ర్యాంకింగ్, వాళ్ళకి ఇచ్చిన ఫైల్స్ ఎన్ని క్లోజ్ చేశారు. దీనికి చూసి ఇస్తారా, పని చేసిన మంచి పనులు చేసిన దానికి చూసి ఇస్తారా? ఈ అవార్డు ఇవ్వటమే వరస్ట్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు నిన్న ఈ ర్యాంకింగ్. ఇందులో ఫస్ట్ ఫారూక్ గారు, తర్వాత కందుల దుర్గేష్ గారు, తర్వాత కొండపల్లి శ్రీనివాస్ గారు మూడో ర్యాంకు, నాలుగో ర్యాంకు మన నాదెండ్ల మనోహర్ గారు జనసేన నుంచే, సెకండ్లో కూడా కందుల దుర్గే దుర్గేష్ గారు కూడా జనసేన నుంచే. టాప్ ఫైవ్లో అయితే వీళ్ళిద్దరున్నారు. అలాగే డోలా బాలాంజనేయ స్వామి గారు ఐదు, అలాగే ఆరులో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఏడవ ర్యాంకులో సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మళ్ళీ ఎనిమిదిలో నారా లోకేష్ గారు. టాప్ టెన్లో ఆయన ఉన్నారు, అంటే పవన్ కళ్యాణ్ గారి కన్నా ముందే ఉన్నారు. తర్వాత తొమ్మిదిలో బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఇప్పుడు పదిలో మాత్రం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇంత మంచి పనులు చేస్తున్న అతనికి పదవ ర్యాంకు వీళ్ళందరి తర్వాత. తర్వాత లెవెన్త్లో సవిత గారు, తర్వాత పన్నెండులో కొల్లు రవీంద్ర గారు, పదమూడులో వచ్చి గట్టిపాటి రవికుమార్ గారు, అలాగే పద్నాలుగులో నారాయణ నారాయణ గారు, పదిహేను వచ్చేసరికి టీజీ భరత్ గారు ఇచ్చారు. తర్వాత పదహారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, తర్వాత పదిహేడు వచ్చి అచ్చెన్నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా ఇరవై ఐదు ఎందుకులేండి చెప్తున్నాను. ఇది మనకి ముఖ్యం పవన్ కళ్యాణ్ గారికి పదో ర్యాంక్ ఇవ్వడం, అది మాట్లాడుకుందాం. స్టాంపులు కొట్టేసి ఈయన పవన్ కళ్యాణ్ గారు స్టాంప్ ఎలా ఓకే చేసేస్తారు? చెప్తున్నాను, సిగ్నేచర్ పెట్టేసి ఓకే అని చెప్పేస్తే ఫస్ట్ ర్యాంక్. ఈయన ఆచి తూచి ఏది కరెక్ట్, ఏది పద్ధతిగా నడుస్తుంది అవి చూసి సైన్ చేస్తారు. దాన్ని బట్టి టాలీ చేయకూడదండి ఎప్పుడు కూడా ర్యాంకింగ్. ఏది బాగుంది ఈ తొమ్మిది నెలల్లో ఎవరండి ఏ మంత్రి శాఖ వాళ్ళు రోజు కనిపిస్తున్నారు హార్డ్ వర్క్ చేస్తున్నారని? ఒక పవన్ కళ్యాణ్ గారే కనిపిస్తున్నారు. తర్వాత అక్కడక్కడ నారా లోకేష్ గారు అలా అలా తర్వాత వస్తారు అందరూ. కానీ ఫస్ట్ అసలు ఇంత హార్డ్ వర్క్ చేసి ప్రతి చోట వెళ్ళి ప్రతి న్యూస్లో కనిపిస్తున్నారు కదండి ఆయన. అలాంటి టైంలో ఆయన్ని పదో శాఖ ఇవ్వటం, పదో ర్యాంక్ ఇవ్వటం అసలు ఏ మాత్రం నచ్చలేదండి. ఇది పాలిటిక్స్, ఆయన డెవలప్ అవుతున్నారు. ఇప్పుడు మొన్నే డిప్యూటీ సీఎం గొడవ, ఏది నారా లోకేష్ గారు నేను తీసుకుంటా నేను తీసుకుంటానని, ఇప్పుడు వచ్చేసరికి ఇదన్నమాట. ఇప్పుడు తొక్కడానికి చూస్తున్నారు. నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి అంత పేరు తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు ఈయన్ని అలా ఫస్ట్ ర్యాంక్ ఇచ్చేస్తే, సెకండ్ ర్యాంక్ ఇచ్చేస్తే ఆయన అందరూ గుర్తుపట్టుకుంటారు. ఇప్పుడు మెల్లి మెల్లిగా ఇలా తగ్గిద్దామని ఏంటంటే టెన్లోనైనా పెట్టారు, లేదంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ఎక్కడో పెట్టేసేవాళ్ళు అనుకుంటా. చూద్దాం ఈ సమస్య ఎక్కడి వరకు వెళ్తుందో. ఇదైతే జన సైనికులకు నచ్చలేదు, ఇది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఇలా ర్యాంకింగ్ ఇవ్వకూడదు. ఏది పని చేశారు, ఏది మంచిగా చేశారు, అలా పద్ధతి అదండి ర్యాంక్ ఇచ్చే పద్ధతి. ఇది చేద్దామని వీడియో చేశానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.